కానీ అదానీ వ్యవహారాన్ని కూడా రేవంత్ రెడ్డి చుట్టాన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు అదానీకి సంబంధించిన వ్యవహారాల్లో కాదండి, అంతకుముందు ఈ మధ్యకాలంలో Congress పార్టీ వాళ్ళు కొన్ని ఫోటోలు విడుదల చేశారు. ఏది కేటీఆర్ అదానితో కలిసినవి, సరే జగన్తో కలిసినవి వాళ్ళు రిలీజ్ చేశారు. ఎప్పుడైతే ఒక మనిషి అంటే ఒక ఒక ఇండస్ట్రియలిస్టు, ఒక టాప్ మోస్ట్ అంటే బాగా ఇండియాలో పేరున్న గొప్ప పారిశ్రామికవేత్తగా ముద్రపడి ఇవాళ వరల్డ్ వరల్డ్లోనే చాలా పాపులర్ అయిన అదానీ లాంటి వాడి పైన ఎప్పుడైతే అమెరికా కోర్టు వారెంట్ ఇష్యూ చేసిందో, అక్కడ బ్రైబ్ చేయడానికి ప్రయత్నించినట్టుగా అలిగేషన్స్ చేసిందో, వెంటనే ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్లో కదలిక వచ్చింది. ఏ స్టేట్లో ఏ గవర్నమెంట్ ఎట్లా ఒప్పందాలు చేసుకుంది అని. అంటే అప్పటిదాకా ఓకే, అదాని గురించి అందరికీ తెలుసు. అంటే KCR ఉన్నప్పుడు లేకుంటే మరొక పార్టీ ఉన్నప్పుడు అదానితో ఒప్పందాలు చేసుకుంటే రైట్, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఒప్పందాలు చేసుకుంటే రాంగ్. ఇప్పుడు మళ్ళీ మనమే ఏమంటాము, మళ్ళీ
కేటీఆర్ దానికి కూడా కౌంటర్ ఇస్తున్నాడు. ఇప్పటిదాకా గత పదేళ్ళలో ఎప్పుడు కూడా మేము ఎంత ప్రెషర్ చేసినా కూడా మేము ఏ రోజు ఒప్పందం చేసుకోలేదు అదానితో అని చెప్తున్నారు కేటీఆర్.
ఎవరు? ఇప్పుడు కేటీఆర్ ఒప్పందాలు చేయడం అంటే ఇప్పుడు అదానీ గ్రూప్ అంటే డైరెక్ట్ అదానీ పేరు ఉండదండి. అదానీకి సంబంధించిన అనుబంధ లేకుంటే Adani Adani sister companies అని కాదు, ఏమంటామంటే Adani Adani సహకరించే లేకుంటే ఫ్లోట్ చేసేవి ఇంకేమైనా ఉండుంటే అటువంటి వాటి ద్వారా కూడా మనీ పంపింగ్ జరిగి ఉండొచ్చు, లేదా ఇండస్ట్రీస్ పెట్టి ఉండొచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ అని అంటాం కదా మనం, అవి పెట్టించి ఉండొచ్చు.
Sister companies, shell companies.
అంతేగాని అదానీ అడిగితే అంటే అదానికి వీళ్ళకేదో, ఇప్పుడు అదానికి బీఆర్ఎస్ పార్టీకి శత్రుత్వం ఏంటండి? ఇప్పుడు మోదీకి KCR శత్రుత్వం వచ్చింది అని అంటే దానికి ఒక రీజన్ ఉంది. అదాని ఎవడండి, మోడీ ఎవడండి మధ్యలో? అసలు రాజ్యాంగం మార్చి పారేయాలి, లేకుంటే మొత్తం దేశంలోనే గుణాత్మక మార్పులు తీసుకొచ్చేసేయాలి, అందుకే జాతీయ పార్టీ పెడుతున్నానని KCR పదే పదే చెప్పాడు కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే అదానీని అదానీ విషయంలో రేవంత్ రెడ్డి ఏమిటి, ఇండస్ట్రీస్ రావాలి. ఇప్పుడు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఏం ఏం కోరుకుంటుంది? ఇండస్ట్రీస్ రావాలి, పెట్టుబడులు రావాలి, ఉద్యోగాలు రావాలి, ఉపాధి కల్పన జరగాలి అంటాం. అదే సమయంలో మళ్ళీ అదాని పెట్టుబడులన్నీ కూడా అవి ఏది దొంగ పెట్టుబడులను, ఇంకోటైతేనేమో మంచిదను. మరి మేఘాకు మీకు అనుబంధం ఏమిటి? అదాని అంటే మీకు శత్రుత్వం ఎందుకు? ఇప్పుడు బీఆర్ఎస్ ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా చాలా సందర్భాల్లో వాళ్ళే డిఫెన్స్లో పడుతున్నారు. మీరు చూడండి, కావాలంటే మీరు మొత్తం పేపర్ తిరిగేస్తూ ఉండండి. ఈ పదకొండు నెలల నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో వాళ్ళే డిఫెన్స్ పడుతున్నారు తప్ప వాడు రేవంత్ రెడ్డిని డిఫెన్స్లో పడేసే ప్రయత్నాల్లో బూమ్రాగ్ అవుతున్న విషయం కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏదో మాట్లాడాలి అంతే. అదానీ ఇష్యూ వచ్చింది, అర్జెంటుగా అదానీకు రేవంత్ రెడ్డికి ముడి పెట్టాలి, వీడితే లింక్స్ ఉన్నాయండి, పైసలు తీసుకున్నాడు వంద కోట్ల రూపాయలు అంతే. వంద కోట్లు ఎట్లా, ఏ రకంగా, ఏమిటి రూటింగ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, దీనికి సంబంధించి కూడా ఏదైనా ఆధారం ఉంటే బయట పెట్టాలి.